Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సైనిక కార్పొరేషన్ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళతా హోంమంత్రి వంగలపూడి అనిత. సైనికులు సంక్షేమానికి కార్పొరేషన్ ఏర్పాటు అంశాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి చర్యలు తీసుకుంటామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత భరోసా ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఏపీ నీట్ ఆవరణలో కార్గిల్ విజయ్ దివాస్ రజతోత్సవ వేడుక నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు టీబీఆర్ విద్యాసంస్థల అధినేత తన బుద్ధి భోగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ సైనికులు 30 నుంచి 35 ఏళ్ల మధ్య రిటైర్ అవుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు ప్రస్తుతం ఉన్న 2% రిజర్వేషన్స్ను పెంచడానికి కేబినెట్ దృష్టికి తీసుకువెళతామన్నారు. సైనికులకు మంచి జరిగేలా చూస్తామన్నారు. జిల్లాలో ఖాళీల భర్తీకి చర్యలు చేపడతామన్నారు. ఏటా మనకు గుర్తుండిపోయే రోజులు జనవరి 26, ఆగస్టు 15 అని తెలిపారు. టీబీఆర్ విద్యా సంస్థను చూసిన తరువాత అక్కడ విద్యార్థుల క్రమశిక్షణ చూస్తే గర్వంగా ఉందన్నారు. సైనిక్ స్కూల్ ద్వారా భావి భారత పౌరులను తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్న అభినందనీయమన్నారు. దేశానికి సైనికులు అంటే ఒక గౌరవమని, భారతీయులంతా ప్రశాంతంగా నిద్రపోవడానికి సైనికులే కారణమని తెలిపారు. జవాన్లకు సెల్యూట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. దేశం కోసం ప్రాణాలను అర్పించేవారు సైనికులని కొనియాడారు. తాడేపల్లిగూడెం మండలం మిలిటరీ మాధవరం గ్రామానికి తాను ఒకసారి వస్తా అన్నారు. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలంతా సుఖంగా ఉండమంటే దానికి కారణం సైన్యం అని కొనియాడారు. స్థానిక స్కూల్ ద్వారా రాష్ట్రంలో ఒక వినూత్న ప్రయోగం చేసిన టీబీఆర్ విద్యాసంస్థల అధినేత భోగేశ్వరరావుని అభినందించారు. కార్గిల్ యుద్ధంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానన్నారు. -11 డిగ్రీల మధ్య సైనికులు పనిచేయడం ఆషామాషి విషయం కాదన్నారు. మిలిటరీ మాధవరం గ్రామం తన నియోజకవర్గంలో ఉండడం గర్వంగా భావిస్తున్నానన్నారు. కార్గిల్ విజయ్ దివాస్ వంటి కార్యక్రమంలో తాను పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు.
TBS science school guard आपका स्वागत करता है श्रीमान guard salute.
And Shri Bolisetti Srinivas garu, honourable MLA, Tadepalligudem. Next Shri Pasmatla Rangaraj garu, honourable MLA. Thank you, ma'am. Thank you.
Madam, please pay the floral tributes to the heroes, ma'am. Floral tributes to the heroes.
మన మంత్రి వారి చేతుల మీదుగా మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే గారు, అలాగే వీర్రాజు అందరూ కలిపి ఇవ్వాలని ప్రార్థన. Thank you. It's a great honor, sir, to come to this place from Hyderabad and be part of our program. Anitha madam గారి చేతుల మీదుగా అనిత మేడం గారితో కలిపి, so along with the madam, sir.
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमान के तले। जय हो, जय हो। चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया।
నం తదుం గద్దిం తక తిట్టు కిడతక తరికిడతం. కీర్తింతు నర్తన గణనాథుని మూర్తిభూత ఆర్త నిష.
తిరగ చలిలోని, ఎండలోని, ఎడారిలోని, అడవుల్లోని పురుగులు కుడుతున్నా సైతం తిండి లేకపోయినా కూడా మనందరి గురించి కాపలా కాస్తున్న ఆ జవాన్లందరికీ కూడా ఈ రకంగా మనం అందరూ కూడా సెల్యూట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పోలీస్ అయినా, దేశం కోసం కష్టపడుతున్న జవాన్ అయినా, ఎవరినైనా మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మనది. ఆ గౌరవించుకోవాల్సిన, చెప్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. తల్లిదండ్రులు గౌరవించాలి, గురువును గౌరవించాలి అని చెప్పడంతో పాటు దేశ రక్షక భటులను కూడా గౌరవించాలి అని చెప్పే పరిస్థితి ప్రతి తల్లిదండ్రులని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి అవకాశం ఈ రోజు ఆగస్ట్ 15 దగ్గరలో ఉన్నప్పుడే ఈ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడంలో మీరు బాధ్యత తీసుకున్నందుకు ప్రత్యేకంగా మన టీవీఆర్ గ్రూప్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్. భార్య పిల్లలు వదులుకొని తల్లిదండ్రులకి దూరం ఇచ్చిన మా భోగేశ్వర గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసేటప్పుడు నేను జనరల్గా మామూలు కార్యక్రమం అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత, ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత, ఈ బుల్లి బుల్లి సైనికులందరినీ కూడా చూసిన తర్వాత నిజంగా నాలో ఒక ఉత్సాహం కాకుండా ఒక దేశం మీద భక్తి, దేశభక్తి పిల్లల స్థాయి నుంచి కనుక ముందుకెళ్తే ఈ దేశ రక్షణలో వాళ్ళు ఎలా పాల్పంచుకుంటారో ప్రత్యక్షంగా చూపించిన మా భోగేశ్వరరావు గారికి మరొకసారి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మా వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారికి ఎంతో దూరం నుంచి ఎంతో శ్రమపడి తాడేపూడి ఊర్లో ఒక మంచి భారతదేశంలో సేవ చేసి మరి సైనికులు అంటే ఏంటో తెలియజేసే విధంగా ఉన్న సభకి మంచి ఈ టైం తీసుకుని వచ్చినందుకు వారికి నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మిలిటరీలో రిటైర్ అయిన అందరినీ తీసుకొచ్చి వివిధ హోదాలు ఉన్న తీసుకొచ్చి కూడా నేను నా పిల్లలకి ట్రైనింగ్ ఇప్పిస్తానండి, దానికోసం ఒక గెస్ట్ హౌస్ నిర్మించాను, వాళ్ళందరూ ఉండడానికి అవకాశాలు ఉన్నాయని కూడా ఆయన చేసిన ఏర్పాట్లన్నీ కూడా మనం చూడటం జరిగింది. ఇవాళ కార్గిల్ వార్ గురించి మాట్లాడితే ఒక గొర్రెల కాపరి ఈ కార్గిల్ వారిని భారతదేశం ఒక ఇంటెలిజెంట్గా పనిచేసిన విషయంలో చెప్పడంలో ఏమాత్రం అతిశయం లేదు. అప్పుడున్న ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయితే ఆ గొర్రెల కాపరి గమనించి దీన్ని భారతదేశ ప్రభుత్వానికి తెలియజేసినప్పుడు మరి వాళ్ళు ఆల్రెడీ భారతదేశంలో కాశ్మీర్లో సిమెంట్ కొని ఆ పైన బంకర్లు కట్టి పైనుంచే మనల్ని షూట్ చేసి మన సైనికులు చంపిన విధానం చాలా రాక్షసత్వం, క్రూరత్వం. అలాంటి దాంట్లో ఎదురెట్టి పోరాడి నిలబడిన ప్రతి వ్యక్తి కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో ఏదైతే ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు ఇస్తూ ఉన్నారో అదేవిధంగా ఈ మిలిటరీలో పోరాడిన కుటుంబ సభ్యుడికి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్తో పాటుగా వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలి, హోదాలు ఇవ్వాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఒక సైనిక స్కూల్గా ఒక స్పెషల్ క్లాస్ పెట్టి ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక వినూత్నమైన ప్రయోగం చేసి మరి దీన్ని సక్సెస్ అయిన టీబీఆర్ గ్రూప్ అధినేత మా మిత్రులు మరి భోగేశ్వరరావు గారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం. ఏమీ లేదు, ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక స్టోర్స్ ఇక్కడ మిలిటరీ స్టోర్స్ పెట్టించి క్యాంటీన్ పెట్టించమని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా విన్నపం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి. ఆయన కూడా చాలా దేశభక్తి, అదేవిధంగా మరి అందరినీ గౌరవించాలని ఆలోచన మన ముఖ్యమంత్రి గారి నోటీసులో కూడా ఉందమ్మా. ఇది కొంచెం దాన్ని ఏదైనా అవకాశం ఉంటే ఇప్పించమని కూడా నేను వాళ్ళ తరపున రిప్రజెంట్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మిలిటరీ మిలిటరీలో ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబాల కోసం దాదాపుగా 3 కోట్ల రూపాయలని ఆయన అందజేసిన సందర్భం మీకు తెలుసు. అంటే దేశం అంటే గౌరవం. ఆయన ముందే చెప్తారు, జై హింద్ అనండి, వందే మాతరం చెప్పండి, ప్రతి పల్లెటూరులో జెండా ఎగరేయండి అని చెప్పిన అలాంటి ప్రభుత్వం నడుస్తూ ఉంది ఇప్పుడు. ఇప్పుడు దాకా మన అనిత గారు ఈరోజు ఆ సీట్లో కూర్చునే ముందు కష్టాలు ఏంటంటే కార్గిల్ వారిలో ఎంత కష్టాలు పడ్డారో ఇవాళ తెలుగుదేశం కానీ బీజేపీ జనసేన నాయకులు అందరూ కూడా అదే రకమైన కష్టాలు అనుభవించి ఆ వారు చేసి ఇవాళ ఈ స్టేజ్కి రావడానికి ఆయన ఎన్నోసార్లు ఆవిడని మీరు చూసే ఉంటారు. ఎందుకంటే భయపడకుండా, నేను ఒక స్త్రీని కూడా లెక్క చేయకుండా మరి ఆవిడ చేసిన పోరాటం మనం చూసాం యూట్యూబ్లో నాటిలోను. మరి అలాంటి వ్యక్తులు పోరాడితే ఖచ్చితంగా మరి భారతదేశం కోసం వాళ్ళు పోరాడితే మరి ఇక్కడ లోకల్ ఉన్న ఈ యొక్క తిమింగలాల కోసం, ఈ రాజకీయాల్లో తిమింగలాల కోసం కూడా మనం పోరాట చేయాల్సిన దుస్థితి మనకు వచ్చింది. కాబట్టి అలాంటి పోరాటం జరుగుతూ ఉంది ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి మిమ్మల్ని అందరినీ ఇక్కడ కలిపినందుకు టీబీఆర్ గారికి మరొకసారి, మరి ఇక్కడ ఉన్నటువంటి మరి పరమవీర చక్ర మేజర్ సంజయ్ కుమార్ గారికి శిరస్సు వంచి పాదావందనం చేస్తూ.